విత్తనాలు పెట్టాలనుకుంటున్నారా? మంచి కాలం ఇది. రోహిణి పోయింది, మృగశిర వచ్చింది. ఋతుపవనాలు అయితే వస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా అంతా అయితే చల్లబడ్డది. అటు ఇటుగా రెండు వానలు అయితే సన్నగానో పెద్దగానో కురిశాయి. మరి ఇది సరి అయిన సమయం. మనం మట్టి మిశ్రమాన్ని అంతా చక్కగా కలుపుకొని విత్తనాలు పెట్టుకోవడానికి, ఈ కాలానికి వచ్చే వర్షాకాలానికి విత్తనాలు పెట్టుకోవడానికి బెస్ట్ సీజన్ ఏది అంటే ఇప్పుడే అండి. మరి మీరందరూ సిద్ధమై ఉంటారు కదా. సో అన్ని మట్టితో పాటు విత్తనాలన్నీ రెడీ చేసుకుంటే చాలు. నమస్తే అండి, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో అయితే రేపు రాబోయే కాలానికి విత్తనాలు పెట్టుకోవడానికి మట్టిని బాగు చేసుకున్నామా, మట్టిని పెట్టుకున్నామా, మరి ఇంతకుముందు ఉన్నటువంటి వాటిని అన్నీ ఖాళీ చేసుకొని విత్తనాలన్నీ రెడీ పెట్టుకొని ఉన్నట్లు విత్తనాలు పెట్టుకోవడానికి ఇది బెస్ట్. ఏ విత్తనమైనా ఈ కాలంలో చెప్పాలంటే ఏ విత్తనమైనా పొట్ల తీగ జాతి అవ్వచ్చు, మామూలు కూరగాయలు అవ్వచ్చు, ఇంకేదన్నా అవ్వచ్చు, అన్నీ పెట్టుకోవడానికి సరైన సమయం అండి. ఏదో చూడండి, కాస్తంత ఒక చిన్న వర్షం పడేసరికి చెట్లన్నీ ఎంత పచ్చగా చక్కగా హాయిగా ఉన్నాయి. మా గన్నేరు చెట్టు అయితే చెట్టు నిండా పూలు ఉన్నాయండి. చక్కగా వాటిని చూస్తేనే ఎంతో ఆనందంగా ఈ చెట్లు ఉన్నాయి అన్నట్టు కనిపిస్తున్నాయి కదండి. చాలా బాగున్నాయి. వాటి పాపం వాటి ఆనందం చూస్తుంటే మనకు ఆనందం వేస్తుంది. ఇంకా వచ్చే సీజన్ కోసం మనం విత్తనాలు పెట్టుకోవడం కోసం సిద్ధమవ్వాలండి. నేనైతే దాదాపుగా అంత మట్టి అంతా సిద్ధం చేసుకున్నాను. కొన్నిట్లలో గింజలు అయితే ఇప్పటికే పెట్టాను, కొన్ని తోటకూర, పొల్ల కూర లాంటివి. ఇది చూడండి, ఈ చిన్న కుండీలో ఎప్పటికప్పుడు ఇది వస్తూనే ఉంటుంది. కలవ పూలు రోజుకు ఒకటి రెండు మొగ్గలు అయితే కనబడుతూనే ఉంటాయి. నేనైతే ఇది పర్మనెంట్ కుండీ అండి, ఇందులో ఇది కనిపిస్తూనే ఉంటుంది. సరే, ఇగో ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి. బీరకాయలు ఇది పాత సీజన్దే అయినా సరే, అంటే ఎండాకాలంలో వేసంగి బీర అంటారు కదా, ఇంకా దాని కాత అయితే ఉంది చెట్టుకి. పర్వాలేదు, ఒక ఆరేడు కాయలు అయితే ఉన్నాయి. ఇది ఇంక ఇప్పుడే తీయాల్సిన, అంటే మనం కొత్త పెట్టినా అది పైకి ఎక్కే వరకు దీన్ని తీయాల్సిన పని లేదండి. ఏదో ఇక్కడ కూడా ఎండాకాలం సీజన్లో పూసే మల్లెపూలు, అది ఇదైతే నిత్యమల్లె అనుకోండి, ఇది మనం రెగ్యులర్గా వచ్చేటువంటిది సన్నజాజులు. ఇక్కడ నేను మేడ మీద ఒక చిన్న పందిరి వేసాను కదండి, దాని నిండా పూలు అయితే వస్తున్నాయి. చిన్న కుండి అయినా సరే ఈ పందిరికి ఆలంబనంతో ఏదైనా సరే తీగజాతి అంటే కదా. ఏదో చూడండి, ఈ బకెట్లో వేసాను అంతే. చక్కగా చెట్టు నిండా పూలు అయితే వస్తున్నాయి. ఇవి కూడా కొన్ని పూజకు కోసుకుంటే ఈ రోజుకి పూజ సరిపోతుంది. అట్లాగే చిన్న చిన్నగా కొన్ని బెండకాయలు, దొండకాయలు, బీరకాయలు ఉన్నాయండి. వాటిని కూడా కొద్దిగా కోసుకుంటే అదవుతుంది. ఇక ఇంతకీ నేను పెట్టుకునడానికి విత్తనాలకి ఇదిగోండి, ఆల్రెడీ నేను అన్ని డబ్బులు సరి చేసుకొని ఇందులో కొన్నిట్లలో గింజలు వేసాను, కొన్నిట్లలో బెండ గింజలు పెట్టాను, కొన్నిట్లలో టమాటా, వంకాయ, ఆకుకూర గింజలు, ఇలా అన్నీ అయితే అంటే నేను పెట్టాలనుకున్న గింజలన్నీ అయితే కుండీలలో ఎక్కువ సిద్ధం చేసుకున్న వీటన్నిటిలో పెట్టేశాను. ఇప్పటికే బీర మొలక, బీర అంటున్నాను, ఇది బెండ మొలకలు అయితే వచ్చాయండి. బెండ వేశాను, గోంగూర వేశాను, తోటకూర వేశాను, పాలకూర, చుక్కకూర ఇవన్నీ కూడా అన్నీ వేసేసానండి. ఎందుకంటే సరే కొన్ని అటు ఇటు పోయినా మొత్తానికి మాత్రం మళ్ళీ మన సీజన్లో కావాల్సిన మొక్కల కోసం వేశాను. అట్లాగే కొన్ని బంతిపూల మొక్కలు అవి కూడా వేసి పెట్టానండి. ఎందుకంటే ఈ సీజన్ తప్పితే మళ్ళీ మనం తర్వాత పెట్టేసరికి ఆలస్యం అయితే మనకు పంట కూడా ఆలస్యంగా రావచ్చు. అట్లా కాకూడదని నేనైతే గింజలు అయితే అన్ని గింజలు పెట్టేశానండి. ఎక్కడెక్కడ నేను ఈసారి మాత్రం చాలా ముందుగానే ఎండలు మండేటప్పుడే కుండీలన్నీ సిద్ధం చేసుకున్నాను. అన్నీ కూడా మట్టి ఎరువు కలిపి చక్కగా వాటిలలో కావాల్సినవన్నీ కూడా ఏమేమి వేయాలి, నీమ్ కేకు అన్నీ కలిపేసి మంచిగా తయారు చేసి పెట్టుకున్నాను. కాబట్టి కొంచెం ఎప్పుడైతే రోహిణి మా మాయమైపోయింది, రోహిణి వెళ్ళిపోయింది అనగానే అన్ని గింజలు పెట్టేశాను. తెలుసు కదా మనకు మృగశిర వచ్చింది అంటే ఇక వర్షాలు మొదలవుతున్నట్టే కదా, అందుకని పెట్టాను. మొత్తానికి మాత్రం సీజన్ కూడా కొద్దిగా చల్లబడ్డది. మధ్యలో మధ్యలో ఎండ వచ్చినప్పటికీ సీజన్ అయితే చల్లబడ్డది. ఇది జామ చెట్టు చూడండి, తైవాన్. దీనికి ఇంకా మళ్ళీ పిందెలు వచ్చాయి. అంతకుముందు రెండు పెద్ద కాయలు వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ కొత్త పిందెలు వచ్చాయండి. సో అన్నీ కూడా వర్షం పడ్డ తర్వాత వాటి ఆ చెట్టు రూపంలో ఒక తే మంచి చైతన్యం కనిపిస్తున్నట్టుందండి. చక్కగా హాయిగా ఫ్రెష్గా అవి ఏదో ఆనందాన్ని పొందుతున్నట్టు అనిపిస్తుంది. అంతే కదండి. చెట్లు కేవలం జగదీష్ చంద్రబోస్తోనో ఎవరితో మాట్లాడింది కాదు, మనం మన తోటతో తోటలో ఉంటే మనతో కూడా మాట్లాడతాయండి. మనకి తెలుస్తుంది వాటి స్థితి. ఇక్కడ చూడండి ఆకుకూర, ఇది ఆకుకూరల గింజలు అయితే వేసానండి అన్నీ కూడా. ఇక ఇప్పుడు చూడండి మొదటి ఇది ఇంకొంచెం రెండు రోజులు అయితే కోసేసుకోవచ్చు చక్కగా. పాల తోటకూర, ఇది ఎరుపుది అన్నీ వేసానండి. అన్నీ కూడా సరే సాటిస్ఫాక్షన్గానే మొలకలు అయితే అన్నీ వచ్చాయి. ఏమి మొలకలు రాకుండా అట్లా అయితే ఏమీ లేవండి, అన్నీ మొలకలు వచ్చాయి. సో మనం ఇక జాగ్రత్తగా వాటిని కాపాడుకోవడమే ఉంది. తీగ తీగ జాతి వాటిలన్నీ కూడా నేను కొంచెం ఆ గ్రిల్స్ ఉన్న ఒక చోట పెట్టాను, ఎక్కించడానికి ఈజీగా ఉంటుందని. చిట్ట చివరిగా చూడండి, ఈరోజు పూజకి ఇన్ని పువ్వులు, నాలుగు బీరకాయలు ఇవైతే వచ్చాయండి. ఈ రోజుకి ఇవి చాలు. ఈ ఎండల్లో, మండే ఎండల్లో ఇంత ఫ్రెష్గా మనకి నాలుగు బీరకాయలు దొరికాయంటే దొరికాయంటే అంతకంటే ఇంకెక్కువ ఏం కావాలండి. రేపు ఎల్లుండికి తోటకూర వచ్చేలాగా ఉందండి, దాన్ని కూడా కట్ చేసుకొని వండుకోవచ్చు. ఇదండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.